హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి కొండంత బలాన్ని ఇచ్చే రాగి లడ్డు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే రోజుకి ఒక లడ్డు తింటే సరిపోతుంది, ఎంతో ఆరోగ్యం చేకూరుతుందన్నమాట. ఎముక బలానికి ఏంటి, ఎనర్జీగా ఉండాలన్నా కూడా ఒక లడ్డు తింటే సరిపోతుంది. షుగర్ ఉన్న వాళ్ళు కూడా కొంచెం బెల్లం తక్కువగా వేసుకుని ఈ లడ్డూలు తయారు చేసుకోవచ్చు, లేదా బెల్లానికి బదులు ఖర్జూరం వాడుకునైనా చేసుకోవచ్చు. ఈ రాగుల్లో ఐరన్ కంటెంట్ అలాగే ఫైబర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటాయి. దానివల్ల మనం రోజు పిల్లలకి ఇచ్చినట్లయితే కనుక ఎంతో ఆరోగ్యం, పిల్లలకే కాదు పెద్దవాళ్ళు కూడా ఎంతో ఆరోగ్యం. ఇవి ఒకసారి తయారు చేసుకుని గాజు బాటిల్లో కానీ డబ్బాలో కానీ స్టోర్ చేసుకుంటే ఎయిర్ టైట్ బాటిల్లో మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. అదే కనుక ఇంకా ఎక్కువ మోతాదులో చేసుకుని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతామా. ముందు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక అరకప్పు వరకు పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీల పైన ఉండే పట్టు చిట్లి వరకు వేయించుకోవాలి. బాగా లోపల వరకు అంతా వేగాలి, పచ్చి ఏమీ లేకుండా. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇవి వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుని అదే బాండీలో ఒక కప్పు వరకు రాగులను తీసుకోవాలి. ఈ రాగుల్ని వాటర్లో క్లీన్ చేసుకుని ఒక జాలిగరిటలో వేసేసుకుని వాటర్ అంతా దిగిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుని ప్యానగాలకు ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే కనుక రాగుల్లో ఇసుక అనేది ఉంటుంది. మనం శుభ్రంగా క్లీన్ చేసుకుంటే కనుక ఇసుక అంతా పోతుంది, లేదంటే కనుక మనకి ఇసుకున్నట్టు తగులుతూ ఉంటుందన్నమాట. మనం డైరెక్ట్గా ఎలా చేసుకుంటే కనుక ఒక 2-3 గంటలు ప్యాన్ కింద వేసేస్తే ఆరిపోతాయి. అదే ఎండ తగిలే ప్లేస్ ఉంటే కనుక ఒక గంటలోనే ఆరిపోతాయి. ఒక కాటన్ క్లాత్ పైన వేసుకుంటే ఒక గంట నానబెట్టుకుని మనం, ఒక గంట కాదు వీలుంటే కనుక ఒక 3-4 గంటలైనా నానబెట్టుకుని మనం ఆరబెట్టుకుంటే కనుక ఎంతో మంచిది. ఎందుకంటే కనుక మనం ఎక్కువ నానబెడితే కనుక పోషకాలన్నీ కూడా బయటకు వస్తాయన్నమాట. మనం నానబెట్టుకుని పొడి చేసుకుంటే కనుక. సో ఇవి వేగిపోయినాయి కదా, ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అవిసె గింజలు వేసుకుని వేయించుకుందాము. మంట మాత్రం లోలోనే ఉండాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నిదానంగా వేయించుకోవాలన్నమాట. ఇవి కూడా వేగిపోయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లో వేసేసుకుందాము. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత అదే పాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ నువ్వులు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది, ఇంకా అందరికీ తెలిసిందే కదా. ఇవి ఎక్కువసేపు టైం పడుతుంది మనకి, నువ్వులు త్వరగానే ఎగిపోతాయి. ఎక్కువసేపు కూడా వేయించకూడదు, ఒక 2 నిమిషాల కన్నా మనం ఎక్కువ వేయించకూడదు, ఆ వేడికే వేగిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీనిలోనే కొంచెం నెయ్యి వేసేసుకుని ఒక టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని, అంటే జీడిపప్పుని కొంచెం చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుందాము.
టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలో ఒక పావు కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ వేసేసుకుని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు వేయించుకోవాలి. మంచి కమ్మటి స్మెల్ వస్తుంది, అప్పటి వరకు వేయించాలి. ఒక 6-7 నిమిషాలు పడుతుంది మనకి ఇది వేగడానికి. బాగా వేగిపోయిన తర్వాత దీన్ని మనం స్టవ్ ఆఫ్ వేసేసుకుని చల్లార్చుకోవాలి. లైట్గా కలర్ అనేది మారుతుందన్నమాట, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టుకుందాము. అన్నీ కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఒక 2 యాలకులు వేసేసుకుని ముందు రాగులు గ్రైండ్ చేసుకుందాము. మరి మెత్తని పైన పౌడర్ లాగా అయితే అవ్వదు, మనకి లైట్గా బరకుంటుంది. ఎందుకంటే బాగా వేయించాం కదా రాగుల్ని, కొద్ది లైట్గా బరకుంటుంది అన్నమాట. రాగులు వేయించుకున్న తర్వాత, రాగులు గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మిగతా నట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా మనం రాగి పిండిలో కలిపేసుకుందాము. నువ్వు రాగుల పిండి బొంబాయి రవ్వ వేయించుకున్నాం కదా, దానిలో కలిపేసుకుని ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం పొడి వేసుకోవాలి. ఇవి బాగా కలిపేసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు మనకి బెల్లము బాగా నలిగిపోతుంది, రాగులు కూడా మళ్ళీ కొంచెం నలుగుతాయి అన్నమాట, కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు తర్వాత వేరే నట్స్ పౌడర్ ఉంది కదా, పల్లీలు, నువ్వులు అవిని అది కూడా వేసేసుకుందాము. అన్నీ ఒకసారి బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న జీడిపప్పు పలుకులు వేసేసుకుని కలిపేసుకున్న తర్వాత నెయ్యి కూడా వేడి చేసుకుని వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పడుతుంది. ఆల్రెడీ మనం బొంబాయి రవ్వలో 1 టేబుల్ స్పూన్ పైనే నెయ్యి వేసాం కదా, మొత్తానికి ఒక 3 టేబుల్ స్పూన్ నెయ్యి పడుతుంది. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మనం లడ్డూలో చుట్టేసుకోవడమే. చల్లారిందంటే కనుక మనకి లడ్డు చుట్టడానికి త్వరగా రాదు, నెయ్యి ఎక్కువ పడుతుంది. ఏ సైజు కావాలో ఆ సైజులో మనం లడ్డూలో చుట్టేసుకోవాలి. మరి ఉక్కు లాంటి బలాన్నిచ్చి రాగి లడ్డు ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఇవి ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే కనుక మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరి ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మరి ఇలాంటి మరిన్ని ఆరోగ్యకరమైన వంటల కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.